ఈ బెల్లంలో దాగున్న ఔషధ రహస్యాలు వీటిని తెలుసుకుందాం. మీకు బడలికగా ఉండి అతి దప్పిక ఇబ్బంది పెడుతూ అలాగే వడదెబ్బ తగులుతూ ఉంటే లేకపోతే తగులుతుందన్న రిస్క్ ఉంటే ఇలాంటి అన్ని సందర్భాల్లో బెల్లం ఉపయోగపడుతుంది. బడలికను తగ్గిస్తుంది, అతి దప్పికని తీరుస్తుంది, వడదెబ్బకి కూడా మంచి పరిష్కారం ఇది. మరి ఇలాంటి సమస్యలను ఎలా తగ్గించుకోవాలి బెల్లాన్ని ఉపయోగించి తెలుసుకుందాం. ఒక గ్లాసు నీళ్లు తీసుకోండి. దీనికి ఒక నిమ్మకాయ రసాన్ని పిండండి. ఇప్పుడు దీనికి తగినంత బెల్లం పొడిని, కొద్దిగా మిరియాల పొడిని కలపండి, తాగేయండి. ఈ ఫార్ములా మీకు ఏంటంటే మీకు ఎక్కడో విన్నట్టుంది కదా, కరెక్టే. ఆ శ్రీరామనవమి పానకంలో కూడా ఇదే ఫార్ములా. కాకపోతే మనం ఔషధం కింద వాడుకుంటున్నాం. గ్లాసు నీళ్ళకి ఒక నిమ్మకాయ రసం పిండి దానికి తగినంత బెల్లం పొడిని, కొద్దిగా మిరియాల పొడిని కలిపి తాగాలి. దీంతో అతి దప్పిక తగ్గుతుంది, శ్రమ వల్ల వచ్చినటువంటి బడలిక తగ్గుతుంది, మనసుకి చాలా హాయిగా ఏ కూల్ డ్రింకు ఇవ్వనంత ప్రశాంతతని, ఆనందాన్ని తీస్తుంది. మలమూత్ర వ్యాధులు ఏమైనా ఉంటే వాటిని తగ్గిస్తుంది. దురదలు, ప్రమేహాలు ఇలాంటి వాటన్నిటిలో ఇది ఒక చక్కటి ఔషధం, ఆహార ఔషధం. అన్నిటికీ మించి ఆకలిని పుట్టిస్తుంది, అది దీని ప్రత్యేకత. ఇక వాత రోగాలు చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, అంటే న్యూరోమస్కులర్ పెయిన్స్. ఇలాంటి ఈ వాత రోగాన్ని కూడా ఈ బెల్లంతో తగ్గించుకోవచ్చు. ఎలా తగ్గించుకోవచ్చు అంటే శొంఠి పొడి, బెల్లం పొడి లేదా తురుము రెండింటినీ కలిపి ఉండజేయండి. బెల్లం ఎంత తీసుకున్నారో శొంఠి అంత తీసుకోండి, శొంఠి పొడిని అంత తీసుకొని రెండింటిని దంచి ఉండలాగా చేసుకోండి, తినేయండి హాయిగా. మీరు ఒక క్యాడ్బరీ చాక్లెట్ ఎట్లా తింటారో, ఒక స్వీట్ ఎలా తింటారో అలా తినండి. దీంతో ఆ వాత రోగాలు తగ్గుతాయి. అంటే ఇరుకు నొప్పులు, పెయిన్స్, బాడీ పెయిన్స్ ఇలాంటివి తగ్గుతాయి. ఇక అతి ముఖ్యమైన సమస్య మలబద్ధకం, కాన్స్టిపేషన్. ఈ మలబద్ధకాన్ని కూడా ఈ బెల్లం అనేది తగ్గిస్తుంది. ఎలాగంటే కరక్కాయ పొడి, బెల్లం తురుము రెండు కలపండి. ఈ కరక్కాయ పొడి మీరు ఒక 5 గ్రాములు తీసుకున్నారు అనుకోండి, బెల్లం కూడా 5 గ్రాములు తీసుకోండి. రెండింటిని కలిపి ఉండగా చేసి తినేయండి. దీంతో కాల విరేచనం జరుగుతుంది, అంటే సకాలంలో విరేచనం అవుతుంది. ఈ వాత సంబంధ సమస్యలు, పైత్యం ఇలాంటివి తగ్గుతాయి. ఇక మూల వ్యాధి, దీంట్లో కూడా ఈ బెల్లం ఉపయోగపడుతుంది. పైల్స్, ఈ అరిసె మూలలు అంటారు ఆయుర్వేదంలో దీన్ని. ఎందుకంటే అరి అంటే శత్రువు, శత్రువులాగా ఇది బాధిస్తూ ఉంటుంది. ఇలాంటి ఈ మూల వ్యాధిని ఎలా తగ్గించుకోవచ్చు బెల్లాన్ని వాడి తెలుసుకుందాం. పాత బెల్లం, మిరియాలు, సోంపు, నెయ్యి కలిపి తినండి. అంటే పాత బెల్లం ఒక 5 గ్రాములు తీసుకోండి, మిరియాలు ఒక అర టీ స్పూన్ తీసుకోండి, సోంపు కూడా అర టీ స్పూన్ తీసుకోండి, కాస్త నెయ్యి వేయండి. అన్నింటినీ కలపండి. ఒక అద్భుతమైనటువంటి టేస్టీ ఔషధం మీకు సిద్ధం అవుతుంది, తినేయండి. ఇలాగా ఉదయం సాయంత్రం 2 పూట్ల చేస్తూ ఉంటే ఈ మూల వ్యాధులు తగ్గుతాయి, మంచి బలాన్ని కూడా ఇస్తుంది ఇది.
ఇక కామెర్లు ఒకవేళ మీ సమస్య అయితే ఇలాంటి సందర్భాల్లో కూడా బెల్లం ఉపయోగపడుతుంది. పాత బెల్లాన్ని, కొద్దిగా మిరియాలని, అలాగే గుంటకలగరాకు రసంతో నూరండి. పాత బెల్లం, మిరియాలు రెండింటిని గుంటకలగరాకు రసంతో నూరాలి. అంటే గుంటకలగరాకును తెచ్చి దంచి పిండి రసం తీసి ఆ రసాన్ని పోస్తూ ఈ పాత బెల్లాన్ని అలాగే మిరియాలని కలిపి నూరండి. ఇప్పుడు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలా 3 పూట్ల దీన్ని తీసుకోవాలి. దీన్ని లోపలికి తీసుకుంటూ మజ్జిగ మాత్రమే తాగుతూ మజ్జిగన్నం మాత్రమే తింటూ ఉంటే కామెర్ల వ్యాధి త్వరగా తగ్గుతుంది. ఇక కడుపులో కొంతమందికి గుల్మం అంటే పెరుగుదలలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో దాన్ని తగ్గించడానికి కూడా మీకు బెల్లం ఉపయోగపడుతుంది. బెల్లం తురుము దీన్ని ఒక గ్లాసు నీళ్ళ కలపండి. దాంట్లో 3 వేళకి ఎంత వస్తుందో అంత సొంటి పొడి కలపండి. 3 వేళ్లతో సొంటి పొడి తీసుకొని ఈ బెల్లాన్ని నీళ్ళకి కలిపి కరిగించారే ఆ బెల్లం నీళ్ళకి కలపండి. అంటే బెల్లం నీళ్ళకి మీరు సొంటి పొడిని కలిపారు, తాగేయండి. దీంతో ఆ కడుపులో పెరిగేటువంటి పెరుగుదలల్లో మంచి ఫలితం కనిపిస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బెల్లం రక్తహీనతను చక్కదిద్దుతుంది. పంచదార ఏముందండి, దాంట్లో ఏమి ఉండదు, అంటే ఐరన్ని ఇంప్రూవ్ చేసేటటువంటి శక్తి ఉండదు. కానీ బెల్లం అలా కాదు. కాబట్టి ఒకవేళ రక్తహీనత మీ సమస్య అయ్యి ఎనీమియా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ బెల్లాన్ని వాడుకోండి. ఎలా వాడాలంటే పునర్నవాది మండూరం, పునర్నవ మండూరం అనేటువంటి మందు మీకు ఆయుర్వేద మందుల షాప్లో దొరుకుతుంది. దీన్ని పాత బెల్లంతో వాడాలి. దీంతో ఈ పాండువ్యాధి, కామలా అంటే డ్యాండిస్ ఇలాంటివి తగ్గుతాయి. రక్తాన్ని ఇది శుద్ధిపరుస్తుంది, మంచి రక్తపుష్టిని ఇస్తుంది. ఇక ట్యూబర్క్యులోసిస్, క్షయవ్యాధి కానీ దగ్గు కానీ ఇలాంటివి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే దీనికి కూడా బెల్లం ఒక మంచి పరిష్కారం. అడ్డసరం వాస అంటారు దీన్ని. దీన్ని ఆకుల్ని తీసుకొచ్చేసి ఈ అడ్డసరం ఆకుని మేకపాలల్లో వేయండి, వేసి కాచండి. అప్పుడు మీకు ఒక టీ పొడి వేస్తే ఎట్లా అయితే మీకు డికాక్షన్ తయారవుతుందో అలా అడ్డసరపు ఆకుని మేకపాలకు వేసి కాస్తే అడ్డసరం ఆకుల తాలూకు ఎక్స్ట్రాక్ట్ అంతా మేకపాలలోకి దిగుతుంది. ఇప్పుడు దీనికి పాత బెల్లాన్ని కాస్త తేనెని కలపండి, కలిపి తాగేయండి. ఇలా తీసుకుంటూ ఉంటే క్షయరోగాలు తగ్గుతాయి. ముఖ్యంగా బాగా మొండిగా బాధించేటువంటి క్షయరోగాలు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మామూలు దగ్గులు కూడా దీంతో తగ్గుతాయి. ఒకవేళ పొడి దగ్గు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే దానికి ఏం చేయాలి? దీనికి కూడా అంటే పొడి దగ్గుని తగ్గించే మహత్తరమైన శక్తి కూడా ఈ బెల్లానికి ఉంది. అయితే మీరు వాడాల్సింది పాత బెల్లాన్ని. పాత బెల్లం, అలాగే సొంటి పొడి, కరక్కాయ పొడి, మిరియాల పొడి అన్నింటినీ కలపండి. ఫార్ములా గుర్తుందిగా, పాత బెల్లం, సొంటి పొడి, కరక్కాయ పొడి, మిరియాల పొడి, ఇలాగా వీటన్నిటినీ కలిపి స్టవ్ మీద పెట్టి లేహ్యా పాకం కింద వండి దాన్ని ఒక కుంకుడు గింజంత మోతాదుగా తీసుకుంటూ ఉంటే, కొద్దిగా తేనెతో తీసుకోండి. తీసుకుంటూ ఉంటే ఈ వాతపు సమస్యలు, దగ్గు, ముఖ్యంగా డ్రై కాఫ్ ఇలాంటివి తగ్గుతాయి. అలాగే అసహనం, మతిభ్రమ ఇలాంటివి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, మలబద్ధకం మిమ్మల్ని సతాయిస్తూ ఉన్నా, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా ఈ బెల్లం ఉపయోగపడుతుంది. పాత బెల్లం దీన్ని ముదిరినటువంటి కొబ్బరి కూరతో కలపండి. అంటే కొబ్బరి మనకి లేత కొబ్బరికాయ ఉంటుంది, కాస్త ముదిరిన కొబ్బరికాయ ఉంటుంది. ముదిరిన కొబ్బరికాయ తినలేరు ఇక, అంటే చాలా గట్టిపడిపోతుంది. మీరేం చేయాలంటే ఈ పాత బెల్లాన్ని ముదిరిన కొబ్బరి కూరతో కలపాలి. కలిపి బాగా కొబ్బరి లౌజులాగా ఉండలు చేయాలి. చేసి వాడుకుంటూ ఉంటే నరాలకి మంచి పుష్టినిస్తుంది ఇది. అలాగే మతి భ్రమలు ఇలాంటివి తగ్గుతాయి, కాల విరేచన అవుతుంది. ఒకవేళ తలపోటు కానీ మైగ్రేన్ కానీ ఇలాంటి ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడు కూడా ఈ బెల్లం ఉపయోగపడుతుంది. బెల్లం అలాగే అల్లం రసం రెండింటినీ కలపండి. అల్లం బెల్లం మంచి కాంబినేషన్ కదా. బెల్లం అల్లం రసం రెండింటిని కలిపి ఒక 3 చుక్కలు ముక్కులో డ్రాప్స్ కింద వేసుకోవాలి. ఇంకు ఫిల్లర్తో వేసుకోవచ్చు, వాడేసిన ఐ డ్రాపర్తో వేసుకోవచ్చు. దీంతో ఈ తలపోట్లు తగ్గుతాయి, పార్శ్వపు నొప్పి తగ్గుతుంది. చాలా అమేజింగ్ ఫార్ములా ఇది. బెల్లం అల్లం రసం రెండింటిని కలపాలి. ఇంకు ఫిల్లర్తో తీసుకొని లేదా ఐ డ్రాపర్తో తీసుకొని ఒక్కొక్క ముక్కు రంధ్రంలో దీన్ని 3 చుక్కల మోతాదుగా వేసుకోవాలి. దీంతో ఆ పార్శ్వపు తలనొప్పులు తగ్గుతాయి, మైగ్రేన్ తగ్గుతుంది, చాలా అమేజింగ్ రిజల్ట్ వస్తుంది. ఇక ఈ బాడీ పెయిన్స్ చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కండరాల నొప్పులు. ఇలాగ బాడీ పెయిన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మయాల్జియాస్, అప్పుడు ఎక్కడైతే మీకు బాడీ పెయిన్ ఉందో అక్కడ ముందు కాస్త నెయ్యి పూసుకొని మర్దించుకోండి. తర్వాత ఈ నీళ్ళల్లో బెల్లాన్ని మరిగించేసేసి ఆ మరిగిన ఆ బెల్లం కషాయంలో ఒక గుడ్డ ముంచి కాపడం పెట్టుకోండి, లేకపోతే ఆ నీళ్ళని ధారగా పోసుకోండి. దీంతో వెంటనే స్పాట్లో మీకు ఆ వాతపు నొప్పులు తగ్గుతాయి, బాడీ పెయిన్స్ తగ్గుతాయి. ఇక బెణుకుతాయి కొంతమందికి, ఏదో ఇట్లా తిరిగినప్పుడు కానీ ఆక్వర్డ్ పొజిషన్స్లో కానీ పట్టేస్తుంది, పట్టేసి విపరీతమైనటువంటి అసౌకర్యం ఉంటూ ఉంటుంది. ఈ బెణుకుల్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కూడా బెల్లం ఉపయోగపడుతుంది. చింతపండు పులుసు అలాగే బెల్లం లేదా బెల్లం సున్నం కలిపిన కాంబినేషన్, దీంతో పట్టు వేసుకోవాలి. దీంతో మంచి ఫలితం ఉంటుంది, ఆ బెణుకు నొప్పులు తగ్గుతాయి. చింతపండు పులుసు బెల్లం రెండింటి కలపండి, కలిపేసేసి ముద్దగా చేసి పట్టు వేసుకోండి. ఇదో పద్ధతి. లేదా బెల్లం సున్నం రెండింటిని కలిపి ఆ పేస్ట్ని పైన పూసుకుంటే బిగుసుకుంటుంది, పట్టేయటం అంటారు దీన్ని. దీంతో ఆ బెణుకు నొప్పులు, వాతపు నొప్పులు, అలాగే వాపులు ఇలాంటివి తగ్గుతాయి. ఇక జ్వరంలో కూడా ఈ బెల్లం ఉపయోగపడుతుంది. పాత బెల్లం అలాగే పిప్పళ్ళు సమంగా కలపండి. పిప్పళ్ళు అనేవి లాంగ్ పెప్పరు, కారంగా ఉండేటువంటి ఒక ఔషధ ద్రవ్యం. ఇది మీకు ఆయుర్వేద మూలికల అంగళ్ళలో దొరుకుతుంది. పాత బెల్లాన్ని పిప్పళ్ళని సమంగా కలిపి దీన్ని వేడి నీళ్ళతోటి తీసుకోవాలి. దీంతో ఈ జ్వరాలు తగ్గుతాయి. అలాగే కడుపులో అల్సర్ ఉన్నా, కడుపు నొప్పి ఉన్నా ఇలాంటి సందర్భాల్లో కూడా బెల్లం ఉపయోగపడుతుంది. పాత బెల్లాన్ని ఒక 50 గ్రాములు తీసుకొని ఉసిరి వలపు చూర్ణం దీన్ని 50 గ్రాములు తీసుకోండి. అలాగే కరక్కాయల పొడి 50 గ్రాములు తీసుకోండి. అలాగే మండూర భస్మం 100 గ్రాములు కలపండి.
ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషను. ఇవన్నీ కూడా మీకు ఆయుర్వేద మూలికలు అమ్మేటువంటి అంగళ్ళలో దొరుకుతాయి. పాత బెల్లం 50 గ్రాములు, ఉసిరికాయ వలుపు చూర్ణం 50 గ్రాములు, అలాగే కరక్కాయలు దీని పొడి 50 గ్రాములు, మండూర భస్మం 100 గ్రాములు కలిపి దీన్ని నెయ్యితో తేనెతో బాగా మర్దించి కుంకుడు గింజంత మాత్రలు చేసుకోండి. భోజనానికి ముందు, భోజనం తర్వాత ఈ మాత్రలు వేసుకొని గోరువెచ్చటి నీళ్ళు తాగండి. దీంతో మామూలు కడుపు నొప్పులు, అలాగే పరిణామ శూల అంటే ఫుడ్ అరిగేటప్పుడు వచ్చే నొప్పి, ఇలాంటివన్నీ తగ్గి శరీరానికి మంచి బలం వస్తుంది. ఇక కడుపు ఉబ్బరింపులో కూడా బెల్లం ఉపయోగపడుతుంది. ఎలా అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, వీటిని త్రికటు అంటారు. సొంటి, పిప్పళ్ళు, మిరియాలు ఇవి. అలాగే తెగడ వేరు, తెల్ల తెగడ అంటారు దీని వేర్లు, నేపాళపు వేర్లు, చిత్రమూలం అన్నీ సమంగా తీసుకొని పొడి చేసేసి ఈ చూర్ణానికి సమంగా పాత బెల్లం కలిపి నూరి ముద్ద చేసి ఆ ముద్దని ఒక కుంకుడు గింజంత మోతాదుగా ఉదయాన్నే మీరు లోపలికి తీసుకుంటూ ఉంటే కడుపు ఉబ్బరింపు, నొప్పులు, అజీర్ణాలు అన్నీ తగ్గుతాయి. ఇక ఉబ్బు రోగం అంటే ఎడిమాలో కూడా బెల్లం ఉపయోగపడుతుంది. ఎలా అంటే 50 గ్రాములు పాత బెల్లం, 50 గ్రాములు సొంటి పొడి, 50 గ్రాములు పిప్పళ్ళ చూర్ణం, 20 గ్రాములు పునర్నవా మండోరం బజార్లో దొరుకుతుంది ఇది. అలాగే 50 గ్రాములు నువ్వుల పొడి, అన్నింటినీ కలపండి. ఈ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. ఉబ్బు రోగానికి ఇది ఒక మహత్తరమైన ఫార్ములా. 50 గ్రాములు పాత బెల్లం, 50 గ్రాముల సొంటి పొడి, 50 గ్రాముల పిప్పళ్ళ చూర్ణం, 20 గ్రాములేమో పునర్నవ మండోరం, అలాగే 50 గ్రాములు ఈ నువ్వుల చూర్ణం, అన్నింటినీ కలిపి నూరి కుంకుడు గింజంతా మోతాదుగా వాడుకుంటూ ఉంటే ఎడిమా తగ్గుతుంది. ఇక చర్మరోగాల్లో కూడా దీని ఉపయోగం అంతా ఇంత కాదు. పాత బెల్లం ముద్దలో 1 లేదా 2 చుక్కలు వేప నూనె కలిపేసేసి ఆ పాత బెల్లాన్ని తినేయాలి. దీంతో మీరు చెబితే నమ్మరు, కఠినమైనటువంటి చర్మ వ్యాధులు తగ్గుతాయి. కాబట్టి బాగా ఈ చర్మ వ్యాధులు మిమ్మల్ని సతాయిస్తూ ఉంటే ఈ ఫార్ములా ట్రై చేయండి. సింపుల్, పాత బెల్లంని ముద్దగా చేసి ఆ ముద్దకి 1 లేదా 2 చుక్కలు వేప నూనె వేయండి. చాలా ఘాటు వాసన వస్తూ ఉంటుంది, ఒక్కోసారి వికారంగా కూడా అనిపిస్తుంది వేప నూనె, కానీ ఫలితం మాత్రం అద్భుతం. పాత బెల్లానికి వేప నూనె 1 లేదా 2 చుక్కలు వేసి ఆ బెల్లాన్ని తినేయండి. దీంతో చర్మ వ్యాధులు తగ్గుతాయి. ఇక మరొక ఇంట్రెస్టింగ్ విషయం, శరీరంలో కొంతమందికి గాజు పెంకులు గుచ్చుకుంటాయి, ముళ్ళు ఇరుక్కుపోతూ ఉంటాయి. ముఖ్యంగా పల్లెటూళ్ళలో చూస్తూ ఉంటాం. ఆ ముళ్ళు ఎలా బయటకు వస్తాయని తెలియక సెప్టిక్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో కూడా బెల్లం ఉపయోగపడుతుంది. నీరు పిప్పలి అనేది ఒకటి ఉంటుంది, ఈ బొక్కెనాకు అంటారు దీన్ని. బొక్కెనాకు పాత బెల్లం రెండింటినీ కలిపి బాగా నూరి పూటకి ఒక ఉసిరికాయ అంత ముద్ద చొప్పున ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలాగ 3 పూట్ల కూడా తింటూ ఉండాలి. దీంతో శరీరంలో మిగిలిపోయినటువంటి గాజు పెంకులు, ముళ్ళు, సూదులు ఇలాంటి అన్ని శల్యాలు బయటకు వచ్చేస్తాయి. ఇక పైత్య వికారాలలో కూడా బెల్లం ఉపయోగపడుతుంది. చింతపండు, జీలకర్ర, ఉప్పు, పాత బెల్లం కలిపి తినాలి. చింతపండు, జీలకర్ర, అలాగే ఉప్పు అంటే టేబుల్ సాల్ట్, పాత బెల్లం కలిపి తింటే అన్ని రకాల పైత్యాలు తగ్గుతాయి. అలాగే మతి భ్రమలు, హిస్టీరియా, ఇంకా ఏదన్నా విష పదార్థాలు తిన్నప్పుడు ఇలాంటి అన్ని సందర్భాలలో కూడా బెల్లం ఉపయోగపడుతుంది. బూడిద గుమ్మడిని మనం క్యారెట్ తురుము ఎలా చేస్తామో అలాగా తురమాలి. ఇలాగ బూడిద గుమ్మడి కోరు, అలాగే నేల ఉసిరిక, ఇంకా పత్తి ఆకు, పాత బెల్లం సమంగా నూరి ఆ పెద్ద ఉసిరికాయ అంత ఉండలు చేసి ఉదయం పూటే తింటూ ఉంటే మతి భ్రమలు తగ్గుతాయి. విషహారానికి కూడా ఇది విరుగుడుగా పనిచేస్తుంది. ఇక ఇరుకు నొప్పులు కానీ బెణుకులు కానీ ఇలాంటివి ఉంటే ఇలాంటి అన్ని సందర్భాల్లో బెల్లం అద్భుతంగా పనిచేస్తుంది. మిరియాలు, అలాగే సాంబ్రాణి, ముసాంబ్రం అన్నింటినీ పొడి చేయాలి. మిరియాలు, సాంబ్రాణి, అలాగే ముసాంబ్రం. ఈ ముసాంబ్రం అని ఈ కలబంద గుజ్జుని ఎండబెట్టి తయారు చేస్తారు. ఈ మూడింటిని పొడి చేసి దీనికి సమంగా పాత బెల్లం కలిపి లేహ్యంలాగా వండి దీనికి కాస్త ఆముదం, కాస్త తేనెమైన కలిపి చల్లార్చి బెణుకు నొప్పుల మీద, వాతపు నొప్పుల మీద, గడ్డల మీద పట్టీ వేసుకోవాలి. లోపలికి కాదు, పైపోత. అమేజింగ్గా పనిచేస్తుంది. మిరియాలు, సాంబ్రాణి, ముసాంబ్రం పొడి చేసి దీనికి సమంగా పాత బెల్లం కలిపి ఆ పేస్ట్ లాగా వండి కొద్దిగా ఆముదాన్ని, తేనెమైనాన్ని కలిపి చల్లార్చి బెణుకుల నొప్పుల మీద, వాతపు నొప్పుల మీద, ఆ సెగ్గడ్డల మీద పట్టి వేసుకోండి. 3 రోజులలో మంచి ఫలితం కనిపిస్తుంది. ఫైనల్గా ఈ బెల్లం ఈ ఋతుబద్ధం, బహిష్టు సక్రమంగా రాకపోవటం ఇలాంటి వాటిలో కూడా బాగా పనిచేస్తుంది. మహిళల్లో ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఇది. పాత బెల్లాన్ని, నల్ల నువ్వుల్ని కలిపి దంచి చిమ్మిలు చేయాలి, తినేయండి. దీంతో ఆ రజోరక్తం స్రవిస్తుంది. మీకు మెన్సెస్ సరిగ్గా రాకపోతే ఈ మెడిసిన్ ట్రై చేయండి. పాత బెల్లాన్ని, నల్ల నువ్వుల్ని కలిపి దంచి చిమ్మిల్లాగా చేసుకొని తినేయాలి. దీంతో మెన్సెస్ కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలాగా బెల్లానికి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.